అందరికీ నమస్కారం. రేపు ఆదివారం అమావాస్య, పైగా పెద్దల అమావాస్య. తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలు. భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అని అంటారు. దీనినే పెద్దల అమావాస్య అని కూడా అంటారు. అన్ని అమావాస్యల కంటే మహాలయ అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. అలాగే ఆదివారం అమావాస్య రావడం ఇంకా విశేషం. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య అని మన జ్యోతిష పండితులు వివరిస్తున్నారు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. మహాలయ అమావాస్య రోజున పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన తాత ముత్తాతలు, అలాగే తల్లిదండ్రులు, చనిపోయిన మీ కుటుంబీకులు పితృలోకం నుండి భూమిపైకి వచ్చి తమ వారసులు తమ వారు పెట్టే భోజనాన్ని స్వీకరించడానికి ఎదురు చూస్తూ ఉంటారట. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి మీ పితృదేవతలకు నమస్కారం చేసి వారికి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించండి. తద్వారా మీ పూర్వీకుల ఆకలి దప్పికలు తీరి ఎంతో సంతృప్తి చెంది మీ కుటుంబంపై తమ ఆశీర్వాదాన్ని కురిపించి స్వర్గలోకానికి వెళ్ళిపోతారట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మహాలయ అమావాస్య నాడు మీ పూర్వీకుల చిత్రపటానికి గంధము, కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి దీపం వెలిగించి మీ కుటుంబం అంతా కలిసి మీ పెద్దలకు నమస్కారం చేసుకుని వాళ్లకు ఇష్టమైన ఆహారాన్ని తయారు చేసి వాళ్లకు సమర్పించి సాంబ్రాణి ధూపం వేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు వచ్చేసేయండి. తర్వాత దానిని కాకులకు లేదంటే కుక్కలకు ఆహారంగా పెట్టండి. ఈ మహాలయ అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అదేవిధంగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ముఖ్యంగా ఇంట్లో చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. అమావాస్య రోజున పిల్లలకు దిష్టి తీస్తే భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఇక ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. నీటిలో రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ శక్తులు ఆకర్షిస్తాయి. అలాగే మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. లక్ష్మీ కటాక్షంతో ధనలాభాన్ని కోరుకునేవారు ఈ అమావాస్య నాడు మీ పూజగది ముందు కూర్చొని ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఇక విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం కావాలంటే ఈ మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే తలస్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తూ ఆదిత్య హృదయం చదవండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
మరీ ముఖ్యంగా ఈ అమావాస్య రోజున కాకులకు తప్పనిసరిగా ఆహారం వేయండి. చనిపోయిన మన పితృదేవతలు కాకుల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి ఈ అమావాస్య రోజున కాకులకు ఆహారం వేస్తే మీ పూర్వీకులు ఆకలి తీరుతుంది. అదేవిధంగా గోమాతకు ఆహారం తినిపిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ మహాలయ అమావాస్య రోజున నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. చనిపోయిన మీ పెద్దల ఆత్మకు శాంతి కలిగి స్వర్గలోకానికి చేరుకోవాలంటే ఈ అమావాస్య రోజున మీ పూర్వీకుల పేరు మీద అన్నదానం, వస్త్రదానం, చెప్పులు, గొడుగు వంటివి దానం చేయండి. విశేషంగా ఈ అమావాస్య రోజున ఒక బ్రాహ్మణునికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాన్ని సమర్పిస్తే చాలా మంచి జరుగుతుంది. లేదా బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం ఇవ్వండి. ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ మహాలయ అమావాస్య రోజున తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసిమాతకు నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా పొందాలనుకునేవారు కర్పూరం పైన లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రవహించే నదిలోకి కొబ్బరికాయను వేయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు, లేదంటే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. అదేవిధంగా కొత్త వస్త్రాలు కొనడం, నూతన వాహనాలను కొనకూడదు. అలాగే అమావాస్య రోజు ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం చేయకూడదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదని పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ పవిత్రమైన అమావాస్య నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు క్రింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి త్రిమూర్తుల ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి మహామృత్యుంజయ మంత్రం చదవండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోతాయి. నదీ స్నానం చేయలేని వారు స్నానం చేసే నీటిలో పసుపు వేసుకుని స్నానం చేయండి, లేదా గంగాజలం వేసుకుని స్నానం చేయండి. తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదిలితే పితృశాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంటి యజమాని ఉదయాన్నే తలస్నానం చేసి మీ ఇంటి ముందు దక్షిణముఖంగా నిలబడి నీటిలో నల్ల నువ్వులను కలిపి చనిపోయిన మీ పెద్దల పేర్లను తలుచుకుంటూ ఆ నీటిని తర్పణంగా వదలండి. ఇక మీ కుటుంబానికి ఉన్న పితృదోషం తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
ఈ మహాలయ అమావాస్య పిండ ప్రధానానికి చాలా ప్రత్యేకమైనది. చనిపోయిన మీ పెద్దలను స్మరిస్తూ తర్పణాలు వదిలితే పితృదోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి శ్రేయస్సు కలుగుతుంది. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున మీ పితృదేవతలకు పిండి ప్రదానం చేసి ఐదుగురికి అన్నదానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. విశేషంగా ఈ మహాలయ అమావాస్య నాడు విష్ణుమూర్తిని అలాగే శివయ్యను పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలిసి వస్తాయని నమ్మకం. అదేవిధంగా ఈ అమావాస్య నాడు శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే సకల పాపాల నుండి విముక్తి కలుగుతుంది. ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ అమావాస్య రోజున బ్రాహ్మణులకు గుమ్మడికాయ దానం చేయండి. సంతాన ప్రాప్తి కలిగి మీ వంశం వృద్ధి చెందుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజున ఇలాంటి నియమాలను పాటిస్తే మీ కుటుంబం మొత్తానికి శుభ ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.